అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యార్థులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే గొప్ప శుభవార్త అయితే చెప్పిందండి. సో ప్రస్తుతం మనకి గత ప్రభుత్వంలో అమ్మఒడి పథకం కింద, ఈ ప్రభుత్వంలో మనకి తల్లికి వందనం పథకం కింద ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకురావడం అయితే జరిగింది కదండి. అయితే ప్రస్తుతం దీనికి సంబంధించి గాను రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకి 15,000 రూపాయలు అందించడానికి అయితే సిద్ధమవుతుందన్నమాట. అయితే ఈ యొక్క 15,000 సంబంధించి గాను ఎప్పుడు జమ అవుతాయి, ఎప్పుడు జమ చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం, దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ప్రతిదీ కూడా తెలుసుకుందామండి. వీడియోనైతే ఎక్కడ కూడా ఆపకుండా చివరి వరకు అయితే చూడండి. అంతకంటే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే దయచేసి వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోగలుగుతారు. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి, మరికొంతమందికి ఈ సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రస్తుతం ఏపీ అమ్మఒడి పథకం సంబంధించి గాను చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే గొప్ప శుభవార్త అయితే చెప్పిందనమాట. సో మనకి యొక్క తల్లికి వందనం పథకం సంబంధించి గాను సో చాలామంది విద్యార్థులు, తల్లులు అయితే అందరూ ఎదురు చూస్తున్నారండి ఈ యొక్క పథకం సంబంధించి గాను. అయితే ఇక్కడ మనకి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క తల్లికి వందనం పథకం సంబంధించి గాను ప్రతి సంవత్సరం కూడా 15,000 రూపాయలు అందిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది కదండి. సో ప్రస్తుతం మనకి ఈ యొక్క 15,000 వరకు కూడా అందించడానికి అయితే సిద్ధమవుతుందన్నమాట. అయితే ఎప్పుడు అందించబోతుందని చెప్పేసి చాలామంది అయితే అడుగుతున్నారు. సో దీనికి సంబంధించి గాను మనకి విద్యాశాఖ మంత్రి గారు నారా లోకేష్ గారు అయితే స్పష్టం చేశారండి. అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా మనకి ఈ యొక్క తల్లికి వందనం కింద డబ్బులు అనేవి అయితే జమ చేస్తామని తెలపడం జరిగిందనమాట. సో దీనికి సంబంధించి గాను విద్యార్థులందరికీ కూడా 75% అటెండెన్స్ అయితే ఉండాలండి. సో ప్రభుత్వం కూడా ఉన్నతంగా ఆలోచించి ప్రతి ఒక్కరూ కూడా చదువుకోవాలని చెప్పేసి అయితే అన్నారు. సో ప్రస్తుతం మనకి 2024-25 విద్యా సంవత్సరం సంబంధించి అటెండెన్స్ ఎంతైతే ఉంటుందో సో దాన్ని బట్టే మనకి ఈ యొక్క తల్లికి వందనం పథకం సంబంధించి నిధులు అనేవి అయితే విడుదల చేసే అవకాశం ఉందన్నమాట. సో దీనికి సంబంధించి గాను కంపల్సరీగా ఇన్కమ్ సర్టిఫికేట్, అలాగే ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్ అయితే కంపల్సరీగా అయితే ఉండాలండి. ఒకవేళ ఈడబ్ల్యూఎస్ అయితే ఉండాలన్నమాట. అలాగే చాలామందికి అయితే సందేశం అయితే ఉంది, ఓన్లీ ప్రభుత్వ పాఠశాలకి ఇస్తారా, ప్రైవేట్ స్కూల్ కూడా ఇస్తారని చెప్పేసి. సో ప్రైవేట్ స్కూల్ కూడా ఇస్తారండి. సో ఎవరైతే అర్హత ఉన్నవారు ఉన్నారో వారికి మాత్రమే ఇచ్చే అవకాశం ఉందన్నమాట. సో ఈ యొక్క పథకం సంబంధించి గాను మనకి మే కానీ జూన్లో కానీ అమలు చేసే అవకాశం ఉందండి. సో దీనికి సంబంధించి గాను కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీ చేసి అయితే పెట్టుకోండి. సో ముఖ్యంగా ఈ కేవైసీ అయితే నమోదై ఉండాలి. ఎలా ఎవరికైతే అయి ఉంటుందో వారికి మాత్రమే జమ చేసే అవకాశం ఉందన్నమాట. సో దీనికి సంబంధించి గాను రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇచ్చిందండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.